ఆంటీ.
దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాటు అనే సీరియల్ నేర్చుకుంటూ ఉన్నాము. ఇవాళ పార్ట్ నంబర్ 13, 13వ భాగం నేర్చుకుందాం. అయితే గత వారము the indwelling spirit, దేవుడి ఆత్మ మనలో నివసించటం అనే దాని గురించి మనము మొదలు పెట్టాము. అయితే ఇవాళ the distractions from the key, ఆయన మనలో నివసిస్తూ మనకెంతో తన ఆత్మను మనలో నివసింపజేశాడు. దాని నుంచి మనం డిస్ట్రాక్ట్ అయిపోతున్నాం. ఆ డిస్ట్రాక్ట్ చేసేవి 3 ఐటమ్స్ ఉన్నాయి. ఒకటేమో మంచి పనులతో నేను మంచిదాన్ని అన్న విషయం నుంచి ఏమవుతుందంటే డిస్ట్రాక్ట్ అయిపోతాం. రెండవది సిద్ధాంతాలు, మా సిద్ధాంతం కరెక్ట్, మీ సిద్ధాంతం, సిద్ధాంతాల మీద ఫోకస్ చేసి డిస్ట్రాక్ట్ అయిపోతాం. కృపావరాలు, నాకు ఈ కృపావరం ఉంది, నాకు నీకు ఆ కృపావరాల మీద ఫోకస్ చేసి మెయిన్ దేవుని యొక్క ఏర్పాటు నుంచి వైదొలిగే అవకాశం ఉంది. సో ఈ మూడు ఎలాగ మనకు దేవుని ఏర్పాటు నుంచి తొలగజేస్తాయో చూద్దాం మనం ఇవాళ. మొదట మంచి మంచి చేయటం. శత్రువుకు సాతానుడు మనలను భంగపరిచి నిష్ఫలులుగా చేసి మన ఆత్మను గుర్తుపట్టే వివేచన లేకుండా చేస్తాడు. ఈ పని మనము రక్షింపబడగానే స్టార్ట్ చేస్తాడు. మంచి చేయాలన్న నిర్ణయాలు తీసుకోవటానికి వాడు సహాయపడతాడు. ఇదిగో నువ్వు రక్షణ పొందావు కదా, ఇప్పుడు నువ్వు మంచిగా బ్రతకాలి అని మనల్ని ఏం చేస్తాడు అని అంటే మంచి పనులకు మళ్ళిస్తాడు. జీవం కలిగి బ్రతకటానికి బదులుగా మంచి పనుల తట్టు మనసు మళ్ళిస్తాడు. మనం రక్షణ పొందాం కనుక మంచి పనులు చేస్తున్నాము అనుకుంటాం. రక్షణ పొందింది మంచి పనులకు కాదు, జీవం పొందటానికి కొరకు. మనలో ఎవ్వరం కూడా ఈ మోసం నుండి తప్పించుకోలేము, అందరం పడుతుంటాం దాంట్లో. ఒక అతను ప్రార్థనలో, తండ్రి నీ చిత్తం చేయుటకు నేను ఇష్టపడుతున్నాను, నిన్ను సంతోష పెట్టాలనుకుంటున్నాను, నిన్ను తృప్తిపరిచేది ఎంత కష్టమైనా నేను చేయాలని ప్రయత్నిస్తాను. ఈ ప్రార్థన వినటానికి చాలా మంచి ప్రార్థనలా కనబడుతుంది మనకు. కానీ ఇది దేవుని యొద్ద నుండి వచ్చినది కాదు, అది శత్రువు నుండి వచ్చినది. ఎప్పుడైనా మనకు మంచి ఉద్దేశములు కలిగినవంటే మనము కంగారు పడి సాతాను యొద్ద నుండి తొలగిపోవాలి. సాతానా తొలగిపో అనాలి మనం. ఎందుకంటే మంచి చెడులు రెండు సాతాను నుండి వచ్చినవే. రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి జీవం కలిగింది, ఒకటి మంచి చెడులు తెలిపేది. ఈ మంచి చెడులు రెండు ఈ చెట్టువే, జీవంకు సంబంధించిన మంచి కాదు అది. జీవం కలిగి మంచి చేయటం వేరు, జీవం లేకుండా మంచి చేయటం వేరు. అక్కడ మోసపోతాం మనము.
కేవలం క్రీస్తు నుండి వచ్చినదై ఉండాలి. అది మంచిదైనా చెడ్డదైనా జీవవృక్షానికి అటాచ్ అయినా కావాలి. ఇక్కడ మంచి చెడు కోసం కాదు మనకు పాయింట్, అది కానే కాదు. జీవం కలిగి ఉన్నదా లేదా అన్నదే పాయింట్ మనకు. ఇక్కడ మనకు కావలసినది మంచి లేక చెడు కాదు, కేవలము క్రీస్తు జీవము. ఈ నిత్య జీవము అది ఏం చేస్తుందంటే మనల్ని డెత్ ప్రూఫ్ చేస్తుందండి. హల్లెలూయా. ఆ జీవం ఉంది అని అంటే ఈ శరీరం అయితే మరణించక తప్పదు. ఆదాము అవ్వ చేసిన పాపానికి శరీరానికి మరణము ఎవరికీ తప్పదు. కానీ మన సోల్ నశించిపోకుండా, అది మళ్ళీ రెండవ మరణం అనుభవించకుండా ఈ నిత్య జీవం అనేది డెత్ ప్రూఫ్ చేసి మనల్ని నిత్యము నిలబెడుతుంది. అది కావాలి మనకు. ఈ మంచి చెడులు ఏం చేసుకోవటానికండి? మంచి చెడుల కోసమే కాదు ఇక్కడ. నేను మంచిదాన్ని, మంచిగా మాట్లాడతాను, అంత మంచి చేస్తాను, ఎవరికి కావాలి నీ మంచి? జీవం లేని నిర్జీవమైన మంచి. అక్కడ మోసపోతున్నాం మనము. సో మనకు కావలసిన మంచి చెడ కాదు, కేవలము జీవము, క్రీస్తులో నుంచి వచ్చే జీవం. అందుకనే మన జీవితము క్రీస్తుకు అటాచ్ అయి ఉండాలండి. అందుకని యేసుప్రభు ఏమంటాడంటే, మీరు నాలో ఉంటేనే కానీ మీరు ఫలించరు, నాలో ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. నేను మీలో, మీరు నాలో అన్నదే పాయింట్, మంచి చెడు పాయింట్ కాదు అక్కడ. క్రీస్తుకు కనెక్ట్ అయి ఉన్నామా లేదా అన్నదే పాయింట్. పోయినసారి నేను చెప్పాను, ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. సెల్ ఫోన్ అటాచ్ చేసిన తర్వాత స్విచ్ ఆన్ చేయటం, నేనేమో ఆఫ్ చేసి పెట్టాం, మా అబ్బాయి ఆనందాన్ని కూడా మోసపోయాడని చెప్పా కదా. ఈసారి ఇంకొక విషయం కూడా చెప్తాను. ఏంటి అని అంటే, నేను ఆఫీస్లో జాబ్ చేసేటప్పుడు మా బాస్ దగ్గరికి వెళ్తే ఆయన ఏదో ఫిగర్ కావాలన్నాడు, క్యాల్కులేట్ చేసి తెమ్మన్నాడు. నేను గబగబా ఫైల్ పట్టుకొని వచ్చేసి ఏం చేశానంటే డ్రాయర్లో నుంచి క్యాల్కులేటర్ తీశాను. అర్జెంటుగా సార్కి ఫిగర్ ఇవ్వాలని ఏం చేశానంటే, చూడకుండా టైప్ కొట్టినట్టే పేపర్లో ఎత్తి చూసుకుంటే క్యాల్కులేటర్ మీద కొడుతున్నాను. కొట్టి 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 ఇసి కొట్టు కొడితే క్యాల్కులేటర్లో ఏమీ చూపిస్తాను లేదు. అరే ఏంటి, నేను ఇంతవరకు ఫిగర్స్ అన్ని కొట్టాను, టోటల్ ఎంత వస్తుందని చూస్తే ఏమీ లేదేంటి అంటే, ఆ హరీబరీలో నేను క్యాల్కులేటర్ పవర్ ఆన్ చేయటం మర్చిపోయాను. క్యాల్కులేటర్ పవర్ ఆన్ చేయటం మర్చిపోయి చాలా ఫిగర్స్ కొట్టేశా, దాని రిజల్ట్ జీరో, ఏమి చూపిస్తాను లేదు. అట్లాగనే మనము జీసస్ కి కనెక్ట్ అయ్యి ఉన్నామా లేదా జీవం పొందుతున్నామా అన్నది ముఖ్యం, కానీ మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అన్నది కానేది కాదు అని చెప్తున్నాను. రిజల్ట్ జీరో ఉంటది కనెక్ట్ కాకపోతే. అట్లాగే ఎప్పుడైనా కనెక్ట్ అయి ఉంటే, ఇప్పుడు సెల్ ఫోన్ ఉందనుకోండి, 15 ఉంది, అరే తగ్గిపోతుంది కదా అని మనం ఏం చేస్తాము, మనము కనెక్ట్ చేస్తాం.
ఛార్జింగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేస్తాం. అది స్లోగా 15 నుంచి 20, 25, 30 అటు పెరుగుతూ ఉంటుంది. ఆ లాగున మన జీవితంలో జీసస్ కి జీవం కొరకు కనెక్ట్ అయి ఉంటూ ఉంటుంటే అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జీవము, సమృద్ధ జీవము, నూరంతల జీవం వస్తుంది. నూరంతల జీవం వచ్చినప్పుడు మనం క్రీస్తు స్వారూప్యంలో ఉంటాము. అది డిస్కనెక్ట్ అయిన కొద్దీ ఛార్జింగ్ తగ్గిపోయినట్టు జీవం తగ్గిపోతుంటది. కొంచెంసేపు ఆయన డిస్కనెక్ట్ అయ్యి లోకమంతా చూసి వచ్చి మళ్ళీ ఆయన కనెక్ట్ అవుతే ఛార్జింగ్ తగ్గిపోయినట్టు అయిపోతుంది మన పని. So always we have to be connected with Jesus అన్నమాట. ఎప్పుడు ఆయన కనెక్ట్ అయి ఉండాలని చూసుకోవాలి మనము. అయితే మీకు ఏమన్నా చేయండి, ఆయనతో మాట్లాడుకుంటూ ఉండాలి. ఆయన పాటలు, ప్రభా వాక్యం ఇట్లా చెప్పావు ప్రభా, ఈ వాక్యం ఏంటి ప్రభా, ఇలాగుంది ప్రభా, అది నాయన ఆయనతో మాట్లాడుతుంటే ఆయన మనతో మాట్లాడుతూ ఉంటుంటే జీవం అంతా ఎంత జీవము కలిగిన వారిగా బ్రతుకుతాం. అయితే జీవం ఉందా లేదా అన్నది ఎట్లా తెలుస్తుంది అని అంటే ప్రవర్తనలో తెలిసిపోద్దండి. ఒక మనిషిని చూస్తే ఆ మాట తీరు, ఆ ప్రవర్తన, వాళ్ళ థింకింగ్, వాళ్ళు ఎంత జీవం ఉందో మనం గుర్తుపట్టగలము. అయితే యోహాను సువార్త 15:4లో నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. ఎంత మంచి వాగ్దానం అండి. మీరు నాకు కనెక్ట్ అయి ఉండండి, నేను మీకు కనెక్ట్ అయి ఉంటానని చెప్తున్నాడండి. నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు, జీవం రాదు, మీరు ఫలింపరు. 15:5లో ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవరి యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని ప్రభువు చెప్పిన మాటలు ఇవి. నువ్వు మంచి చేసావా, చెడ్డ చేసావా, ఇది చేసావా, అది ఏది కాదు, నాకు కనెక్ట్ అయి ఉన్నావా లేదా అన్నది మెయిన్. నాకు కనెక్ట్ అయి ఉంటే నీకు నా జీవం నీలో ప్రసరింపజేస్తాను, నీకు పాస్ ఆన్ చేస్తాను అని చెప్తున్నాడు. అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు అంటున్నాడు. ఆయన ఫలముల కొరకు వెతుకుతున్నాడు, విస్తారమైన ఫలం పండుతాము. ఆయనను మన యందు నిలిచి ఉండనిచ్చుట, అప్పుడు క్రీస్తు ఐశ్వర్యమంతా మన ద్వారా పనిచేస్తుంది. ఆయన జీవం మనలో నుంచి నది వలె ప్రవహిస్తుంది. మొదట అది యోహాను సువార్త 4లో చెప్పినట్టు ఏమవుతుంది, ఉబుకేడి ఊరేడు బుగ్గలాగా ఉంటది మన మటుకు. తర్వాత 7వ అధ్యాయంలో చెప్పినట్టు నది వలె అది ప్రవహిస్తూ ఉంటది బయటికి. అంత జీవం మనలో నుంచి ఆయన కనెక్ట్ అయి ఉండటంలో ప్రవహిస్తుంది. మనకు ఇది అది ఏది తెలియదు అనుకోవాలి. నేను ఒక కొమ్మను, ఆయన ద్రాక్షవల్లి. నేను కొమ్మను ఆయన అంటుకొని ఉంటే ఆయనలో నుంచి జీవం నాకు వచ్చి నేను ఫలిస్తాను. నేను ఆయనకు అంటుకట్టబడి ఉండాలి, ఆయన నాలో ఉండాలి అంటుకట్టబడి. ఇదే మిస్సింగ్కి. చాలా మంది క్రైస్తవులలో ఆయనకు అంటుకట్టబడకుండా ఎన్నో పనులు చేస్తున్నారు. సాతాను మోసం చేస్తుంది అది.
మంచి చేయాలన్న కోరిక నిజంగా ఒక శోధన మరియు యేసుక్రీస్తును అనుభవించకుండా చేసే డిస్ట్రాక్షన్, మళ్లించటము మన మనసును, మన ధ్యాసను. అలాగా కొంతమంది ఉంటారు, ఓన్లీ సోషల్ సర్వీస్ చేస్తుంటారు, లోకమంతా మంచి చేస్తుంటారు, మంచి అనిపించుకుంటా ఉంటారు, but they are not at all connected to Jesus. క్రైస్తవులే. ఎంత మోసం చూడండి. అవన్నీ నిర్జీవమైన క్రియలు, వారు నష్టపోతారు. మొదటిది మంచి డిస్ట్రాక్షన్. రెండవది ఏంటంటే డాక్ట్రిన్, సిద్ధాంతాలు. మన సంఘాలలో సిద్ధాంతాల పట్టింపు ఎక్కువ. యేసుక్రీస్తుని వెదికే వారి ధ్యాస మళ్లించటానికి సాతానుడు వాడే మరి ఒక సాధనము సిద్ధాంతం. శతాబ్దాల తరబడి సిద్ధాంతాలు ఎలా అంటే, ఇటర్నల్ సెక్యూరిటీ, నిత్య భద్రత అనేది ఒక సిద్ధాంతం. డిస్పెన్సేషన్స్, దైవ విధి విధానం అనేది ఒకటి, యుగములు, తర్వాత ప్రీడెస్టినేషన్, ముందుగా నిర్ణయింపబడుట, అబ్సల్యూట్ గ్రేస్, సంపూర్ణ కృప మొదలైనవి. ఒక్కొక్క సిద్ధాంతం ఒక్కొక్కటి చెప్తుంది. సాతాను చేత సాధనాలుగా వాడబడేవి క్రైస్తవులను క్రీస్తులో నివసించకుండా మళ్లిస్తున్నాయి సిద్ధాంతాలు. సిద్ధాంతం ముఖ్యం కాదు. కొంతమంది వాక్య జ్ఞానంలో ప్రవీణులు ఉంటారు, వారు లివింగ్ కాన్ఫిడెన్స్ లాగా ఉంటారు, పదసూచక అని పిలువబడతారు. వారు బైబిల్లో ఏ విషయమైనా వాళ్ళు ఏం చేస్తారు అంటే, మనము వాళ్ళని ఏ విషయమైనా అడిగితే, కాంటాక్ట్ లో ఉంటే వెంటనే ఏ బుక్ లో ఉంది, ఏ చాప్టర్ లో ఉంది, ఏ వర్స్ లో ఉంది కూడా చెప్పేస్తారు. అక్షర జ్ఞానంలో పర్ఫెక్ట్ ఉంటారు వాళ్ళు. కానీ వారికి క్రీస్తు ని ఎలా కాంటాక్ట్ చేయాలో అసలే తెలియదు. జీవం ఉండదు, మెమరీ పవర్ ఉంటుంది, అక్షర జ్ఞానం ఉంటుంది. ఏ చాప్టర్లో ఉంది, ఏ బుక్ లో ఉంది, ఏ వర్స్లో ఉంది చెప్పేస్తారు. జీసస్ తో కనెక్ట్ అయి ఉండరు. ఎంత లాస్ అండి. లేఖన జ్ఞానము కలిగి ఉండటము ఒక ఎత్తు, కానీ లేఖనాలలో ప్రత్యక్షపరచబడిన క్రీస్తును ఎరిగి ఉండుట, ఆయన కనెక్ట్ అయి ఉండుట మరి ఒక ఎత్తు. వాక్యం ద్వారా క్రీస్తుకు క్లోజ్ గా కనెక్ట్ అవుతూ ఉండాలి. క్రీస్తుతో కనెక్ట్ చేయని వాక్య జ్ఞానం అంతా కూడా వేస్టే. కానీ చాలా మంది క్రైస్తవులు లేఖనాలను చేతిలో పెట్టుకుంటారు, మెమరీలో ఉంటారు, జ్ఞాపకాల్లో కలిగి ఉంటారు, కానీ క్రీస్తును ఆత్మలో కనెక్ట్ అయి ఉండరు. ఎంత మోసము. మోషే ధర్మశాస్త్రము ప్రజలను క్రీస్తు యొద్దకు తెచ్చుటకు, క్రీస్తు కొరకు వారిని సిద్ధపరచుటకు ఇవ్వబడింది. అది క్రీస్తును తెలుసుకొనుటకు సహాయపడే విధంగా ఇవ్వబడింది.
కానీ చాలా మంది ధర్మశాస్త్రమును పాటించారు కానీ క్రీస్తుని ఎరగలేకపోయారు. ధర్మశాస్త్రం తూచా తప్పకుండా పాటించారు, క్రీస్తుని గురించి వాళ్ళు తెలుసుకోలేకపోయారు. యూదులు నిర్లక్ష్యం చేశారు. అందుకే ధర్మశాస్త్రం దుర్వినియోగపరచబడింది. ఈనాటికి ఆ సమస్య సమస్యగానే మిగిలిపోయింది. అదే సూత్రము లేఖనాల బోధలకు సిద్ధాంతాలకు మట్టుకే వర్తిస్తుంది. సిద్ధాంతాలు క్రీస్తును అనుభవించుటకు సాధనాలుగా ఉండాలి. కానీ క్రైస్తవులు సిద్ధాంతాలను, జ్ఞానమును క్రీస్తుకు బదులుగా సబ్స్టిట్యూట్ గా వాడుకుంటున్నారు. Not at all connected to Jesus. సిద్ధాంతం ఉంది, జ్ఞానం ఉంది, లేఖనం ఉంది, క్రీస్తు లేడు. ఇదిగో సాతానుడు ఇంత మోసం, ఒకటేమో మంచి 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 అంట మళ్ళీ ఇస్తున్నాడు, ఒకటి సిద్ధాంతాలు సిద్ధాంతాలను సైడ్ ట్రాక్ చేస్తున్నాడు. ఇక మూడవది ఏంటి అంటే గిఫ్ట్స్, కృపావరాలు. ఇక ఇంకొక సాధనము సాతాను వాడేది ఆత్మవరాలు, కృపావరాలు. ఆత్మవరాల గురించి సరైన అవగాహన అవసరము. ఎందుకంటే అవి దేవుని ఏర్పాటుకు ఎలా సంబంధం కలిగినవో తెలుసుకోవటానికి ఆత్మవరాలు మనకు చాలా జ్ఞానం కావాలి. ఇది అన్ని రకాల వరములకు అవసరమే ఈ అవగాహన, ఏ రకమైన కృపావరమైనా కానివ్వండి. చాలా వరములతో నింపబడిన వారు వరములకు చాలా చాలా ప్రాధాన్యత ఇస్తారు, వాళ్ళ వరాలకే ప్రాధాన్యత ఇస్తారు. వారిలో నివసిస్తున్న క్రీస్తును పూర్తిగా విస్మరిస్తారు, కనెక్ట్ అయి ఉండరు. వరాలు వచ్చాయి, వరాలు వాడుతూ ఉంటారు, క్రీస్తు కనెక్ట్ అయి ఉండరు. అబ్బో ఇదెంత మోసం. క్రీస్తు మనలో నివసించుటయే the mark of God's economy. క్రీస్తు మనలో ఎంతవరకు నివసించాడు, ఇది నెరవేర్చబట్టకే కృపావరాలు, ఇది నెరవేర్చబడాలి. క్రీస్తు ఇంకా ఇంకా కనెక్ట్ అయి ఉండటానికి కొరకే అన్న విషయం మనం తెలుసుకోవాలి. అందుకనే చాలా మందికి భాషలతో మాట్లాడటం తెలుసు, స్వస్థత వరములు తెలుసు, కానీ తమ ఆత్మను గుర్తుపట్టే వివేచన ఉండదు, క్రీస్తును కనెక్ట్ అయి ఉండరు. భాషలు మాట్లాడతారు అంటే కృపావరాల్ని చిన్న చూపు చూడటం కాదు ఇక్కడ మనము. మెయిన్ థింగ్ ఏంటి, కృపావరములకే పూర్తి ప్రాధాన్యత ఇచ్చి తమ ఆత్మను గుర్తుపట్టే వివేచన లేక క్రీస్తును కాంటాక్ట్ చేయలేని స్థితిలో ఉండటం మాత్రము తప్పు. నిశ్చయంగా అది తప్పే తప్పు. This is definitely wrong. క్రీస్తుకు కనెక్ట్ అయ్యుండి నీ కృపావరాలు వాడుతుంటే అది గొప్పతనం. నీ కృపావరాలు వాడతావు, క్రీస్తుతో కనెక్ట్ అయ్యి ఉండవు, ఎంత నష్టపోతున్నావు. రోమన్స్ లో, రోమ పత్రికలో కృపావరముల గురించి చాలా తక్కువగా చెప్పబడ్డది.
అంటే రోమా పత్రిక క్రీస్తు జీవితము, క్రీస్తు నడక గురించి చిత్రీకరించింది. అందు మూలముగా కృపావరాల గురించి ఎక్కువ ప్రస్తావన తేలేదు, అక్కడ ప్రస్తావించలేదు. 16 అధ్యాయాలలో 12లో మాత్రమే కొంతవరకు కృపావరాల గురించి కొంచెమే చెప్పాడు. ఇక 12వ అధ్యాయము పూర్తిగా చదివితే ప్రవచన వరము మాత్రమే కాదు చెప్పబడింది, కనికరము చూపే వరము, ఇతరులకు మెటీరియల్ థింగ్స్ ఇవ్వటం కూడా లిస్టులో కలిపాడు. 12వ అధ్యాయము 5 నుంచి 8 వరకు చూస్తే, ఇక్కడ మనకు రోమా పత్రిక 12వ అధ్యాయము 5 నుంచి చూస్తే అక్కడ ఏం చెప్పాడు అని అంటే, ఒక్క శరీరముగా ఉండి వేర్వేరు కృపావరం రెండు ప్రవచన వరం అయితే ఇంకా చివరికి వస్తే ఏమంటాడంటే, సంతోషంతో పని జరిగింపవలెను, శుద్ధ మనసుతో వాళ్ళు చేయాలి ఆ పనులు అని. నా దగ్గర కొంచెం ప్రాబ్లం ఉంది, వేరే బైబిల్ చూస్తాను. సరే, అయితే ఈ కృపావరాలు ఎక్కడి నుండి వస్తామంటే క్రీస్తు మనలో జీవించుట చేత కలిగే కృప ఫలితంగా వచ్చేవి కృపావరాలు. ప్రతి విశ్వాసలో ప్రవచన వరం అందరికీ ఉండదు, అది అనేక కృపావరంలో ఒకటి. అంటే దీన్ని చిన్న చూపు చూడటం కాదు, కానీ ప్రతి కృపావరంనకు ఎంతెంత ప్రాధాన్యత ఇవ్వాలో అది కూడా మనం తెలుసుకోవాలి. లేకపోతే అన్బ్యాలెన్స్డ్ గా అయిపోతాము, సమతుల్యత మన ఆత్మీయ జీవితంలో కోల్పోతాము. అందు నిమిత్తము విశ్వాసి యొక్క వాల్యూ ఎంత ఉంటుంది తెలుసా అండి? మనందరిలో అందరం విశ్వాసులమే, కానీ ఇప్పుడు పాల యొక్క వాల్యూ ఎంత ఉంటుందండి? మా దగ్గర పాల ప్యాకెట్ ఎట్ట అమ్ముతారు తెలుసండి? Green packet, blue packet, red packet అమ్ముతారు. వెన్న శాతం తక్కువ ఉన్నది గ్రీన్, అది 25 ఉందనుకోండి. ఎక్కువ మీడియం వెన్న శాతం ఉన్నది బ్లూ ఇస్తాడు, అదొక 30కి ఇస్తాడు. ఇంకా ఎక్కువ వెన్న శాతం ఉంది కావాలి అని అంటే రెడ్ ప్యాకెట్ ఇస్తాడు, 35 రూపీస్కి ఇస్తాడు. వెన్న శాతం మీద పాల వాల్యూ ఉంటుంది, క్యారెట్ మీద బంగారం ఉంటుంది.
22 క్యారెట్ బంగారము రేట్ తక్కువ ఉంటుంది, 24 క్యారెట్ బంగారము ఇంకెక్కువ ఉంటుంది. ఇంకా 18 క్యారెట్ అట్లాంటి రెడ్డిష్ గా మన బంగారం తక్కువను రాగి ఎక్కువ ఉంటాయి. అట్లాగనే విశ్వాస వాల్యూ దేని మీద ఆధారపడి ఉంటది అంటే వారిలో ఎంత జీవం ఉన్నదో వాళ్ళ వాల్యూ అంత కడతాడు దేవుడు. వాళ్ళ అంతనే రేటు, అంత విలువ కడతాడు. కాబట్టి మనము మంచి కాదు, సిద్ధాంతాలు కాదు, కృపావరాలు కాదు, మనము జీసస్ కి ఎంతవరకు కనెక్ట్ అయి ఉన్నాము దాంతో మనకు పరిశుద్ధత వస్తుంటది, జీవం వస్తుంటది. సెల్ ఛార్జింగ్ అయినట్టుగా ఆ జీవం ఆయనతో కనెక్ట్ అయి ఉంటే పెరిగి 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 సమృద్ధ జీవం వస్తుంది. సమృద్ధ జీవం వచ్చినప్పుడు 100% వస్తుంది. అప్పుడు క్రీస్తు స్వారూప్యం సంపూర్ణంగా మనలో ఏర్పడుతుంది, నూరంతల ఫలము మనలో ఉంటది. అందు నిమిత్తం సాతాను చేసే ఈ మూడు మోసాలలో మనం పడకుండా ఎప్పుడైనా కనెక్ట్ అయి ఉండాలండి. ఆయనతోటే మాట్లాడుకుంటా ఉండాలి. ఆయన మనతో మాట్లాడతాడు. పాట పాడినా ఆయన్ను చూస్తూ ఆయన మహిమపరుస్తూ ఏదో ధ్యాస పెట్టి కాదు, లేదా ఏదో కాదు, పాట పాడినా ఆయన జీవం మనలోకి రావాలి. మనం ప్రార్థన చేసినా ఆయనతో కనెక్ట్ అయ్యి ఆయన జీవం రావాలి. వాక్యం చెప్పినా మనకు ఆయనలో జీవం రావాలి. మనం వాక్యం విన్నా ఉండాలి, ఆయనతో కనెక్ట్ అయి ఉండాలి. డిస్కనెక్ట్ అయితే డిశ్చార్జ్ అయిపోతుంది జీవము. కాబట్టి సో దేవుని యొక్క ఏర్పాటు ఏంటి అని అంటే మనం క్రీస్తులో కనెక్ట్ అయి ఉండాలి. మనలో ఆ స్పిరిట్ పెట్టాడు. ఇప్పుడు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి కన్నీటి ప్రార్థన చేయాల్సిన పని లేదు. ఆల్రెడీ క్రీస్తు యొక్క ఆత్మ, ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మనలో ఉన్నది, ఆల్ పవర్ఫుల్ స్పిరిట్ మనలో ఉన్నది. సో ఆయనతో కనెక్ట్ అయ్యి జీవం గల వారంగా మనం బ్రతుకుదాం గాక, సంపూర్ణ జీవం, సమృద్ధ జీవం కలిగిన వారంగా బ్రతుకుదాం గాక. సాతాను మోసాలలో, మంచిలో, కృపావరాలలో, సిద్ధాంతాల్లో సాతాను మనం చిక్కించకుండా మనం జ్ఞానం కలిగి ఉందాం గాక. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. ఇంతకాలం మాకు తోచిందే భక్తిగా మేము బ్రతికామయ్యా. మా పాటలు, మా ప్రార్థనలు, మా బోధలు, మా జీవితం అంతా కూడా నాయనా ఎంతవరకు నీతో కనెక్ట్ అయి ఉన్నామన్న సంగతి మేము పట్టించుకోకుండా బ్రతికాం నా తండ్రి ప్రభా. ఇక మీదట అటువంటి మోసంలో మేము పడకుండా తండ్రి నాయనా, మీతో నాయన సంబంధం కలిగి మీరు మాలో మేము మీలో ఉంటే మేము బహుగా ఫలిస్తాం నా తండ్రి. మీ జీవంతో నింపబడతాం నాయన, సమృద్ధ జీవంతో నింపబడతాం నాయన, సంపూర్ణ పరిశుద్ధులం అవుతాం నాయన. ఆ లాగున నా తండ్రి ప్రభా సంపూర్ణ సిద్ధి పొందిన ఆత్మల బలం ఉంటాం నా తండ్రి నాయన. అందు నిమిత్తం శేష జీవితం అంతా నీతో కనెక్ట్ అయ్యుండి మీ జీవంను మేము భూలోకంలో ఉండగానే సమృద్ధ జీవం పొందుకొని మీ ఆత్మలో మా ఆత్మ ఏకమై బ్రతుకులాగున వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు సిద్ధ.